కేంద్ర ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి కంటోన్మెంట్ ప్రాంతానికి విముక్తి కల్పించి నామినేటెడ్ వ్యవస్థకు స్వస్తి పలికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వెంటనే కంటోన్మెంట్ బోర్డు విలీన ప్రక్రియను ప్రారంభించాలని డిమాండ్తో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నిన్నటి నుండి రిలే నిరాహార దీక్ష ప్రారంభించారు. ఈ దీక్షకు రెండవ రోజైన బుధవారం రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్, టీపీసీసీ అధికార ప్రతినిధి శ్రీమతి కల్వా సుజాత, ఐఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు చంద్రశేఖర్, ఎంఆర్పీఎస్ నాయకులు, పలు సంఘాల నాయకులు హైదరాబాద్, సికింద్రాబాద్, మేడ్చల్, సనత్ నగర్, కూకట్పల్లి ప్రాంతాల నుంచి వివిధ కాలనీ బస్తీల పెద్దలు దీక్షా స్థలికి వచ్చి తమ సంఘీభావాన్ని తెలియజేశారు. వారందరికీ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నియోజకవర్గ ప్రజల పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ కంటోన్మెంట్ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే రాష్ట్ర ప్రభుత్వ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనమై ఏకైక మార్గమన్నారు. రాజులు యువరాజులకు రాజ్యాలను అప్పచెప్పినట్లు కేంద్రం నామినేటెడ్ వ్యవస్థతో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారని, రాజులు రాజ్యాలు అంతరించిపోయిన కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మాత్రం నామినేటెడ్ వ్యవస్థతో నయా రాచరిక వ్యవస్థను నడుపుతుందన్నారు.
కేవలం మభ్యపెట్టడానికి, ప్రజలని మోసం చేయడానికి, ప్రజల నష్టాన్ని చూడడానికే ఈ వ్యవస్థ నడుస్తుంది. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ వాళ్ళం ప్రజలందరం కూర్చున్నాం. కాబట్టి ఇదే విధంగా ఎన్ని రోజులు ఇక్కడ కూర్చోాలా, దీని తర్వాత ఈ దీక్షా స్థలం మార్చాలనా లేకుంటే వేరే కార్యాచరణలు తీసుకోవాలని రోజు మేము చర్చించుకొని ప్రజలతో కనుక్కొని ఆ విధంగా ముందుకు సాగి ఈ విలీనంని చేసుకోవాలి, ప్రజలు సంతోషంగా ఉండాలనే లక్ష్యంతో జరుగుతుంది. ఏ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినా నేను 2018లో కూడా ఇదే అంశం మీద నిరాహార దీక్ష చేశాను, సంతకాల సేకరణ చేశాను, అనేక పోరాటం చేశాను. నేను ఇక్కడ 20 సంవత్సరాల నుంచి చూస్తున్నా ఎవరు ఏం చేసిరు, ఎక్కడికి వెళ్ళి వస్తుంది. గతంలో అయినా నేను ఎమ్మెల్యే కాకపోతే నాకు కొన్ని విషయాలు తెలియకపోతున్నాయి. ఇప్పుడు ఎమ్మెల్యే అయినా కాబట్టి పూర్తి స్థాయిలో ఎవరు ఎన్ని నిధులు తీసుకొచ్చారు, ఏమైంది కూడా చెప్తాను. స్వామి, ఇప్పుడు వాళ్ళు పనులు చేయకుంటే ఎవరు ఎందుకు ఉన్నట్టు, పనులు చేయకుంటే ఎవరు ఎందుకు ఉన్నట్టు అని అడుగుతున్నాను. ఇప్పుడు కంటోన్మెంట్ బోర్డులో మొన్న కూడా చెప్పిన, ఎవరు లేకున్నా వ్యవస్థ నడుస్తుంది, సిఓ గారు కూడా డబ్బులు ఇచ్చుకుంటారు, పనులు చేసుకుంటారు. ఈ పనులు అనేది ఇష్టానుసారంగా ఈ పైసలు మళ్లించకుండా ఒక సిస్టమేటిక్గా ఒక ఎలక్టెడ్ కార్పొరేటర్ ఉంటే, ఎలక్టెడ్ మెంబర్ ఉంటే వారు వారు పైసలు ఎవరెవరికి బస్తీకి ఎక్కువ సమస్య ఉంది అక్కడ తీసుకుపోతాడు, ఆ బస్తీ సమస్యలు పరిష్కరిస్తాడు, ఆ అవసరాలకు అనుగుణంగా నిధులు కేటాయిస్తారని ఉంటుంది. ఇప్పుడు ఎవరు లేకుండా ఎట్లా నడుస్తుంది? ఎంత ఘోరమైన పరిస్థితి అంటే కంటోన్మెంట్ ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కదలాలి, ముందుకు రావాలి. ఎందుకంటే ఒక మెంబర్ని పెట్టుకొని 6 సంవత్సరాలు మళ్ళీ 7వ సంవత్సరాన్ని కూడా కంటిన్యూ చేస్తా అంటే భారతదేశంలో ఉన్నామా లేకుంటే వేరే దేశంలో ఉన్నామా అని ఆలోచించాలా. ఈ మన భారతదేశ ఏదైతే డెమోక్రసీలో ప్రజాస్వామ్యంలో ఉందో ప్రతి 5 సంవత్సరాలకి ఎలక్షన్ కావాలి. ఇన్ని సంవత్సరాలైనా ఎలక్షన్ పెట్టక ఇదే మాదిరిగా నడిపించడం దురదృష్టకరం. కేంద్రం కూడా ఒకసారి ఆలోచించాలి. ఆలోచించి మా ప్రజ